రోజుల్లో ఏంటంటమ్మా, పంక్చువాలిటీ అనేది చాలా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు. అంటే పంక్చువాలిటీ అంటే జనరల్గా ఇవాళ రేపు అది సైడ్ ట్రాక్ వెళ్ళిపోతుంది.
అవును. అవును. అవును.
ఇప్పుడు మా గురువుగారు ఏంటంటే చాలా పంక్చువల్. ఇప్పుడు నేను నన్ను 4 గంటకి రా కలుద్దాం అన్నాను అనుకోండి, నేను 4:05కి వెళ్తే నన్ను చూడరు ఆయన.
హుహు.
అలాగే ఆయనకి ఏదైనా సినిమాలు ఓపెనింగ్లకి వాటికి పిలుస్తారు. పిలిచినప్పుడు ఏమవుద్దంటే జనరల్గా మేనేజర్లు ఏం చెప్తారు, 10ంటికి ఓపెనింగ్ అయితే 9:30కి సార్ అంటారు, ఒక హాఫ్ అన్ అవర్ ముందు చెప్తారు అలవాటు ప్రకారం. ఈయనేంటి 9:25కి వెళ్ళిపోతారు. 9:25కి వెళ్ళిపోయి చూస్తారు, ఎవరు ఉండరు. ఎవరు లేకపోతే ఆ పూజారిని అడిగి ఆ కొబ్బరికాయ తీసుకొచ్చి కొబ్బరికాయ కొట్టేసేసి దండం పెట్టుకుని వచ్చేస్తారు.
ఓహ్! ఎవరితో సంబంధం లేదింకా.
అంతే, ఆయన టైం అది.
టైము.
అలాగే బాపు గారు అయినా కూడా టైం అంటే టైము. ఇప్పుడు ఆయన భాగవతం సీరియల్ చేస్తున్నప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఉండేవారు. సో ఆయన ఏదో గెస్ట్ హౌస్లో ఉండేవారు. ఆయన మేనేజర్లు ఏముంది, మామూలుగా ఒక అరగంట 45 మినిట్స్ ముందు చెప్పేసుకుంటుంటారు జనరల్గా వాళ్ళు. సార్ 7ంటికి బండి, 6ంటికి బండి వస్తుంది సార్ అన్నాడు. 7ంటికి వచ్చేదన్నమాట.
ఓహ్!
6ంటికి వస్తుంది సార్ అంటాడు. ఈయన 5:45కే రూమ్ తాళం వేసేసుకుని వచ్చి గేట్ బయట నించొని ఉంటారు ఆయన.
అంటే ఆయన రెడీ అవుతారో లేదో అని చెప్పేసి గంట ముందు చెప్పేవాళ్ళు.
ముందే చెప్పేస్తారు. ఆయన అక్కడ మెడ్రాస్ పంక్చువాలిటీ కాబట్టి పర్ఫెక్ట్గా 6 అంటే 5:55కి రోడ్డు మీద వచ్చి నిలబడతారు ఆయన. సో వీళ్ళు చూసి ఆశ్చర్యపోయి ఇక నెక్స్ట్ డే నుంచి ఇప్పుడు ఆయన బాపు గారికైనా మా గురువుగారికైనా ఏదైనా టైం చెప్పాలంటే ఆలోచించుకుంటారు 1కి 10 సార్లు, కరెక్ట్ టైం చెప్పాలి, ఎందుకంటే వీళ్ళు వచ్చేస్తారు, వాళ్ళ దగ్గర మనకి ఇది ఉండదు, ల్యాగులు ఉండవు, కాబట్టి కరెక్ట్ టైం చెప్పి వస్తారు.
హ్మ్.
అది అంటే ఎదగటానికి అదొక పెద్ద స్టెప్ అమ్మ పంక్చువాలిటీ అనేది. ఇప్పుడు మనం ఎందుకు వాళ్ళు అలా వస్తున్నారు మనం ఇలా రావటమా అని అనుకోకూడదు. మనం మన సైకిల్ కరెక్ట్గా ఫాలో చేయాలి,
పక్కన వాళ్ళు వచ్చారా లేదా అనేది కాదు.
అది మనకు అనవసరం.
మన వంతు ఏం చేస్తున్నాం అనేది.
మనం పంక్చువల్గా ఉండాలి అనేది చాలా ఇంపార్టెంట్.